ఓం నమః శివాయ.
హరి ఓం. మనం ప్రతినిత్యము కూడా ఇంట్లో ఈ పూజా మందిరం అంటే పూజ గది అనుకుందాం. ఈ పూజ గది యొక్క తలుపులు తెరిచి ఉంచాలా, మూసేయాలా? అసలు ఎప్పుడు తెరిచి ఉంచాలి, ఎప్పుడు మూసేయాలి? ఇక్కడ మనకి శాస్త్రంలో దేవాలయం ఉంది. దేవాలయం తీసుకుందాం. ఈ దేవాలయం తీసుకున్నప్పుడు ఈ దేవాలయంలో జరిగేటువంటి నిత్య కైంకర్యాలన్నీ కూడా పూర్తి అయిన తర్వాత మనం ఆ దేవాలయంలోకి మళ్ళా బయట తిరిగేటువంటి ఆ చుట్టుపక్కల ఉండేటువంటి శునకాలు కానీ కుక్కలు అవన్నీ కూడా లోపలికి జ్వరపడకుండా మనం రక్షణ కోసం అని చెప్పని తలుపులు వేస్తాం. అయితే ఇక్కడ తలుపులు వేయాలి, ఏ సమయాల్లో వేయాలి అనేటువంటి అనుమానం చాలామందికి. అంటే ఈ రోజున ఈ యొక్క భారతీయ వ్యవస్థ ఏ విధంగా ఉంది అంటే, పాపం అందరూ కూడా భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉద్యోగస్తులే అవుతున్నారు. వాళ్ళకి వేరేటువంటి పెద్దవాళ్ళ యొక్క అండదండలు ఈ రోజుల్లో చాలా తక్కువ, చాలా కుటుంబాల్లో మనం చూస్తూనే ఉన్నాం ఈ రోజుల యొక్క వ్యవస్థ. అయితే వీళ్ళు ఆడవాళ్ళు బయట చేరుతారు, అంటే వాళ్ళకి ఇబ్బంది పీరియడ్స్ టైంలో ఆ ఉండేటువంటి పురుషుడికి చేసేటువంటి దీపారాధన చేసేటువంటి ఆలోచన కానీ దాని మీద ఆసక్తి కానీ ఉండదు సహజంగా. మరి అటువంటి సమయాల్లో ఏం చేయాలి? కనీసం ఆ యొక్క సమయాల్లో ఆ స్త్రీ ఒక చోట కూర్చుని ఉండాలి ఇంట్లో. కానీ ఈ రోజున కూర్చునే వ్యవస్థ ఎక్కడా కూడా లేదు. అటువంటి సమయాల్లో ఏం చేయాలట, ఆ దేవీ దేవతలు ఉండేటువంటి ఆ యొక్క స్థలం ఏదైతే ఉందో అది శుద్ధిగా ఉండాలి. కాబట్టి అటువంటి మలినమైనటువంటి గాలి అటువైపు ప్రవేశించకూడదు. కాబట్టి ఆ పూజా మందిరం యొక్క తలుపులు వేయాలి. అట్లాగే మనం ఒక మైలు, పురుడు అని చెప్పనని రెండు రకాల ఆశౌచాలు, అంటే జాతాశౌచమని మృతాశౌచమని రెండు రకాల ఆశౌచాలు చెప్తూ ఉన్నాం. ఇటువంటి పురుడు కానీ మైలు కానీ వచ్చినప్పుడు ఆ గృహంలో ఉండేటువంటి ఆ యొక్క గృహం యొక్క పూజా గది యొక్క తలుపులు మూసిపెట్టి ఉంచాలి. ఎందుకంటే మన ఇంట్లో కీడు జరిగింది, ఆ కీడు జరగటం మూలంగా మనం పూజ చేసేటువంటి అవకాశం లేదు కాబట్టి ఆ పూజా గదిని మూసి ఉంచుతాం. మరి పెద్ద పెద్ద దేవతార్చనలు, మహానైవేద్యాలు జరిగేటువంటి వ్యవహారాలు ఉండేటువంటి గృహంలో ఏం చేయాలి అంటే, ఆ యొక్క గృహంలో ఎవ్వరూ కూడా ఆ మైలైతే ఎవరైతే పాటిస్తున్నారో, పురుడు ఎవరైతే పాటిస్తున్నారో వాళ్ళందరూ కూడా ఒక పక్క నుండి కనీసం ఆ పూజ గది వరకు శుభ్రం చేసి ఆ దేవీ దేవతలకి దీపారాధన చేసి నైవేద్యం పెట్టుకోవచ్చు. అంటే పూజ గది సపరేట్గా ఉన్నటువంటి వాళ్ళకే ఇది ఉపయోగపడుతుంది, అది గమనించండి.
అది చాలామంది ఈ రోజున ఏమవుతుందంటే వ్యవస్థ హాల్లోనే పెద్ద పెద్ద ఫోటోలు మేము ఇంత బాగా చేసుకుంటాం అంటే వాళ్ళ యొక్క ఉనికిని, వాళ్ళ యొక్క గొప్పతనాన్ని తెలుపుకోవటం కోసం హాల్లో పెడుతున్నారు. ఈ హాల్లో కూడా దీపారాధనలు లేకపోతే హాల్లో ఈ పూజా మందిరాలు ఉండటం కూడా వాస్తురీత్యా కానీ శాస్త్రరీత్యా కానీ ధర్మం కాదు. ఎందుకంటే ఈ హాల్లోకి ఎవరైనా సరే ఈ రోజున ఎట్లా ఉంది, బయట కాలు కడుక్కునే వ్యవస్థ లేదు. ఈ అపార్ట్మెంట్లు ఇవన్నీ కూడా వచ్చిన తర్వాత బయట కాలు కొనుక్కునే వ్యవస్థ లేదు. ఎక్కడెక్కడో తిరిగి ఆ మలినమైనటువంటి గాలితోనూ మలినటువంటి ఆ పాదాలతోనూ లోపలికి రావటం. మరి ఇటువంటి సమయాల్లో హాల్లో పూజా మందిరం ఉందనుకోండి, అదంతా కూడా దోషమే కదా. అంటే మనం చేయకపోయినా పర్వాలేదు కానీ తెలిసి తప్పులు చేయకూడదు. కాబట్టి ఎవరైతే ఈ యొక్క పూజ అయినదో, నైవేద్యం అయిపోయింది, ఈ పూట పూజ పూర్తయింది, ఈ పూట పూజ పూర్తయిన తర్వాత ఈ సాయంత్రం వరకు తలుపు వేయాలా వేయక్కర్లేదా, ఇవన్నీ కాదండి. మనం తలుపు వేస్తే దేవుడు చూడకుండా ఉంటాడా మనం చేసే తప్పు? చాలామంది అడుగుతారు, ఏమండి నేను ఇవాళ నాన్ వెజ్ వండుకోవాలి, మరి పూజ గది తెరిచి ఉంచచ్చా తెరిచి ఉంచకూడదా? అసలు ఆ యొక్క మాంసాహారం తినమని ఎవరైనా చెప్పారండి? శాస్త్రాల్లో ఉందా మాంసాహారం భుజించాలి అని చెప్పారని? మరి ఆ యొక్క అలవాటు పూర్వీకులుగా మనకి పూర్వం నుంచి వస్తుంది కాబట్టి దాన్ని విడిచిపెట్టాం మనం. కానీ దానికి దేవునికి సంబంధం లేదు, దేవునికి సంబంధం పెట్టకూడదు ఎప్పుడు కూడా. ఎందుకంటే మనం పూజ అయింది, పూజ అవ్వగానే దేవుడి గది మూసివేయండి, మీ పని మీరు చేసుకోండి అంటే ప్రధానం ఇక్కడ దేవీ దేవతలకు ప్రాధాన్యతనిచ్చి అక్కడ చేసేటువంటి పని ఏదైతే ఉందో ఆ పని పూర్తయిన తర్వాత మనం కట్టెనో తలుపో వేసుకుని మన పని మన జీవనాన్ని మనం గడుపుకోవచ్చు. చాలామంది పెద్దలు చెప్తూ ఉన్నారు, పూజా మందిరమే కాదు మన యొక్క బెడ్రూమ్లో కూడా దేవతా చిత్రాలు పెట్టుకోవచ్చు. ఈ సృష్టి కార్యం జరిగేది కూడా దేవతా అనుగ్రహం వల్లనే జరగాలి కాబట్టి అందులో పెట్టుకోకూడదు అనేటువంటి విషయం ఏమీ లేదు. కాబట్టి మనం ఏదైనా ఆశౌచ సమయాల్లో జాతాశౌచం కానీ మృతాశౌచం కానీ పురుడు మైలు సమయంలో ఈ దేవతా మందిరాల యొక్క తలుపుని వేసి ఉంచటం అనేది ధర్మం. కాబట్టి ఆ ధర్మానుసారంగా మీరు పాటించి దైవానుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. హరి ఓం.